హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా అన్ని స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి డీసెంట్ ఏరియాలో ఇండివిజువల్ లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, కేవలం డెబ్బై లక్షల రూపాయలకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. సో ఇక్కడ మనకి సేల్కి వచ్చిన హౌస్ ఇది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు మనకి పార్కింగ్ స్పేస్ కూడా వచ్చిందండి. సో ఎదురుగా మనకి ఇక్కడ రోడ్స్ అన్నీ కూడా చాలా పెద్ద రోడ్లు అండి. మీరు కార్ అవి పార్క్ చేసుకోవడానికి కూడా ఎక్కడ ఇబ్బంది లేదు. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇది మనకి ఎస్టీ అన్నా స్కూల్ రోడ్డు, పక్కనే మనకి Vikas high school road, Prasadampadu, Currency Nagar, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఏదైతే మనకి రామవరప్పాడు రింగ్ ఉందో ఈ రింగ్ నుంచి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్, పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. సో ప్రస్తుతానికి అది ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి మొత్తం అంతా కూడా లాక్ చేస్తుందండి, సీజ్ చేస్తుంది. ఇది బ్యాక్ సైడ్ అపార్ట్మెంట్కి దారి. ఈ దారితో మనకేం సంబంధం లేదు. రైట్ సైడ్లో ఉన్న బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ప్రస్తుతానికి లాక్ చేస్తుంది కాబట్టి ఇటు నుంచి చూపిస్తున్నాను. పడమర ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి హాలు, బెడ్రూమ్స్ రెండు, ఒక కిచెను. సో ఈ విధంగా ఉంటుందండి. కింద పైన కూడా డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ అనమాట. పైన కింద కూడా సపరేట్గా కరెంట్ మీటర్స్ ఉన్నాయి, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ సదుపాయం ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి వెహికల్ పార్క్ చేసుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎదురుగా రోడ్డు ఉంది. సో ఆ రోడ్డు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ల్యాండ్ కూడా వదిలిపెట్టారు కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఏరియా పరంగా కానీ అట్మాస్ఫియర్ పరంగా కానీ చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో తప్పకుండా తీసుకోండి ఈ ప్రాపర్టీని, ఎందుకంటే మీకు ఓన్ స్ట్రక్చర్ అనమాట, ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఎలివేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు ఉందండి, ట్వంటీ సెవెంత్ వరకు. ఈలోగా ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి నెక్స్ట్ డే అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన మిగతా ప్రాసెస్ కోసం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని.
ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా సంప్రదించండి. Okay, thank you.